తలుపేసుకోండి.
అలాగే. అమ్మయ్యా, వచ్చావా? రా.
లాభం లేదండి. మీ అక్కయ్య గారు
మా అక్కయ్య గారు
ఏం చెప్పమంటారండి, జ్యోతిలక్ష్మి తాగి వదిలేసిన మజ్జిగ గ్లాసులో అయిపోయిందండి నా బతుకు.
జ్యోతిలక్ష్మి మజ్జిగ తాగితే జయమాలిని దాహం తీరుతుందా?
తీరదనుకోండి, కాకపోతే నా పరిస్థితి ఈ వేళకు వదిలేయండి. రేపు ఫస్ట్ షిఫ్ట్లో మీ దగ్గరికి.
ఈ రోజు గంజి గతలేదు కానీ రేపటికి పరమాన్నం అన్నట్ట అలా ఉంది. నిన్ను నమ్ముకున్నందుకు నన్ను నేను పువ్వు పెట్టి కొట్టుకోవాలి.
భగవంతుడా.
వెళ్ళొస్తామంటీ.
బాయ్. నిన్నే నిన్నే మొద్దు.
అబ్బా, ఏమిటండి
ఇక్కడ పడుకున్నావు? బెడ్రూమ్ లో కదా.
పొద్దుటి నుంచి ఇంటిడి చాకరీ చేసి చేసి ఒళ్ళంతా పులిసిపోయింది. పైగా ఇవాళ ముక్కోటి ఆకాశమో ఉపవాసం ఉండేటప్పటికి మరీ నీరసంగా ఉంది. అమ్మమ్మమ్మ, మీరు వెళ్ళి పడుకోండి.
మూడొచ్చింది రారా మొగుడా అంటే ముక్కోటంటాడేమిటండి బాబో?
ఇంట్లో పెళ్ళికి వచ్చిన పిల్లలు పెట్టుకుని ఏమిటండి ఎలరి? రాను రాను మీరు మరీ కన్నె పిల్లలు అయిపోతున్నారు.
కాకపోతే నేనేమన్నా
పదండి.
ఇక్కడెక్కడ ఉందన్నారే? ఎక్కడ కదే, ఇదే కిర్వాణి కంపెనీ.
అక్కాయిలు అక్కాయిలు, బావలు కావాలా? కొత్త బావలు ఉన్నారు. ఫ్యామిలీ టైప్ ఉంది, స్టూడెంట్ టైప్ ఉంది. వస్తారా?
వెళ్దాం అంటే పదండి.
కీరవాణక్కన్నా కీరవాణక్కన్నా ప్యాసింజర్లు వచ్చారు.
ఆవో ఆవో, welcome welcome, రండి కూర్చోండి. ఏ అబ్బాయిలు చూసుకోండి, సెలెక్ట్ చేసుకోండి.
నువ్వురా.
కమాన్ రా.
ఆవో నిత్య పెళ్లి కూతురా. ఆవో.
ఆవు లేదు గేద లేదు, త్వరగా బేరం తెగొట్టు.
సరుకు ఫ్రెషేనా?
6:30కి తాళి కట్టి 7:30కి నీ ముందు నిలబెట్టా. ఇంతకన్నా ఫ్రెష్ ఎక్కడ దొరుకుతుంది?
ఏమండి, ఏమిటిది?
గర్భాధానం.
అంటే
నిన్ను నేను అమ్మేస్తున్నాను.
నిన్ను అమ్ముకోవటానికి నేను కొనుక్కుంటున్నాను.
నో, ఇది అన్యాయం, అక్రమం. ఏమండి, నేను మీకు ఏ అన్యాయం చేశానని నా గొంతుకొస్తున్నారు?
సైలెన్స్ బాబు, సైలెన్స్. ఎంత?
25.
10.
10 పెళ్లికే అయింది.
పోనీ 15.
గిట్టదు, 20 చేసుకో. కాదంటే చెప్పు, కాంతార కంపెనీకి అమ్మేస్తాను.
ఏమండి?
బాబు క్వైట్. ఫైనల్ గా 17.5. ఓకే.
సరే కొట్టించు.
ఏమండి, నన్ను అన్యాయం చేయకండి.
ఏ బాబు, సైలెన్స్ అని చెప్తే వినిపించుకోవే. ఏ రౌడీస్, క్యాషియర్ దగ్గరికి వెళ్ళి క్యాష్ తీసుకో.
ఏమండి ఏమండి, మీకోసం కన్నవాళ్ళని అందరినీ కాదనుకుని వస్తే నాకు ఇంత ద్రోహం చేస్తారా?
కొత్త గీత సేల్స్ కౌంటర్లోకి ఎక్కించావా?
ఏ నా తూటాల రాణి గారి చెయ్యి పడాలి, షోకేస్ లో పెట్టాలి.
తూటాల రాణియా? ఆవిడెవరు?
ఆవో తూటాల రాణీజీ ఆవో.
ఏం కీరవాణి, కొత్తకాయనక్కడా?
వద్దు వద్దు వద్దు, నన్ను చేయొద్దు, ప్లీజ్, దయచేసి నన్ను వదిలేయండి. వద్దు, నన్ను చేయొద్దు, నన్ను వదిలేయండి.
నిన్నే
అయ్యో నన్ను వదిలేయండి, వదిలేయండి.
ఏయ్,
అయ్యో వద్దు వద్దు, నన్ను చేయొద్దు, నన్ను చేయొద్దు, ప్లీజ్, వద్దు వద్దు, నన్ను వదిలే, వద్దు, వద్దు, అయ్యో వద్దు, వద్దు, అయ్యో.
ఆ సరుకులు ఇప్పుడప్పుడే తెరుచుకోరా. ఏమండి, బాలింతరాల్ని చంటి బిడ్డతో వస్తున్నాను, స్టేషన్కి రమ్మని టెలిగ్రామ్ ఇస్తే మీరు రాలేదే?
కన్నావులే, రాంగ్ షోలో ఆడపిల్లని ఏమాత్రం దానికి స్టేషన్ దాకా రావాలంటే కమలాసం తిని బారేసిన కమలాపడి తొక్కలా ఫేసి ఇది నువ్వు.
అదేమిటండి, 6 నెలల తర్వాత పుట్టింటి నుంచి అలా మాట్లాడతారు? ఏమిటి వాంతులు చేసుకుంటున్నావు? ఏమైంది? ఏమైంది? ఏమండి, ఏమిటిది? నేను ఊరికెళ్తే మీరు హోటల్ తిండి తినలేరని, మీ ఆరోగ్యం పాడవుతుందని మా చెల్లెల్ని ఇక్కడ ఉంచెళ్తే దాని జీవితం నాశనం చేస్తారా?
ఏం చేయమంటావు? నువ్వు పురిటికెళ్ళి 10 రోజుల వరకు మూడెంకేసుకుని సింగిల్ గానే పడుకున్నాను. ఓ రోజు స్విమ్మింగ్ డ్రెస్ లో దివ్య భారతలా నీ చెల్లెలు నా కంటికి ఆనేసింది. ఎమోషన్ వచ్చేసింది, తట్టుకోలేక కమిట్ అయిపోయాను. ఎలాగూ కమిట్ అయిపోయాను కదని కంటిన్యూ అయిపోతున్నాను.
అబ్బా, ఇంకెన్సీపీ టెస్టులు అవతల నాకు ప్యాకెట్కి టైం అవుతుంది.
ఒక్క పావు గంట ఓపిక పట్టమ్మా, బిడ్డ పుట్టగానే పేగు దెబ్బకొట్టేస్తాను. ఆ తర్వాత హ్యాపీగా పేకాడుకోవచ్చు. సిస్టర్, అతని పరిస్థితి ఎలా ఉందో చూడు.
అలాగే సార్.
అన్నయ్య గారు, నాకేదో భయంగా ఉంది.
బీడీలో జాడీలాగా ఇలాంటి సమయాల్లోనే మగాళ్ళ మనం ధైర్యంగా ఉండాలి తమ్ముడు గారు.
నొప్పులు రావడం లేదా?
నొప్పి లేదు, సలుపు లేదు.
లేవా? అంతా విడ్డూరంగా ఉందే.
మరో 10 నిమిషాల్లో అక్కడ మీ ఆవిడ గారు కంటానికి సిద్ధంగా ఉంటే ఇక్కడ ఇంకా నొప్పులు రాకపోవటం ఏంటబ్బా? ఇది ఏదో పూలో చెవులో ఉందే.
ఏం సరళ,
ఏ నవ్వుతున్నావేంటి?
ఏమిటమ్మా, ఏం జరిగింది? ఎందుకలా నవ్వుతున్నావు?
కడుపులో బిడ్డ గిరగిరా రంగుల రత్నాలా తిరిగేస్తున్నట్టున్నాడు, కితకితలు వచ్చేస్తున్నాయి.
తిరిగేస్తున్నాడా? అక్కడ నొప్పులు స్టార్ట్ అయి ఉంటాయి. ఏమయ్యా, వస్తున్నాయా?
అక్కడ ఏమైనా వస్తున్నాయండి? అక్కడ ఊహుయే, ఇక్కడ ఊహుయే, అయితే ఇదేదో ఊహుయే.
అయ్యో ఈ పోట్లు భరించలేను.
What happened? What happened?
అమ్మా, సమయానికి ఇక్కడ ఉన్నారు. మా అన్నయ్యకి పొత్తికడుపులో నొప్పి అండి, మెలికలు తిరిగిపోతున్నాడు.
పొడుస్తున్నట్టుంది, కత్తులతో నరుకుతున్నట్టుంది. అయ్యో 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 అయ్యో
అయ్యో, ఆనందం ఆనందం. ఏమైంది డాక్టర్ గారు?
కంగారు పడాల్సిన పని లేదు, పురిటి నొప్పులు.
పురిటినొప్పులా? కనీసం నేను నెల కూడా తప్పలేదు, వీడికి పుట్టినప్పులు ఎలా వచ్చాయి?
మరదలు గారు నెల తప్పలేదు, తమ్ముడు గారికి పురిటి నొప్పులు. అక్కడ ఊహు, ఇక్కడ ఊహు.
అంటే ఇదేదో ఓహో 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 ఓహో
డాక్టర్ గారు, డాక్టర్ గారు, అక్కడ మా ఆవిడ డెలివరీ అయిపోతుంది, నాకు నొప్పులు రావడం లేదు.
రావు, అక్కడ రావాల్సిన నొప్పులు ఇక్కడ వస్తున్నాయి కాబట్టి.
అదేంటి? మొగుడు నేనైతే నొప్పులు ఈడికి రావడం ఏంటి?
నొప్పులు మొగుడుకు రావు, బిడ్డ తండ్రికి వస్తాయి.
అంటే మా ఆవిడ కనబోయే బిడ్డకు తండ్రి
ఇతను.
అన్నయ్య, అయ్యో అన్నయ్య,
అయ్యో
త్వరగా రండి, అక్కడ బిడ్డ పుట్టేస్తుంది.
అరే అన్నయ్య,
అయ్యో అయ్యో, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతాను.
అన్నయ్య, అన్నయ్య, తమ్ముడు గారు కొంచెం గట్టిగా పట్టుకోండి.
అయ్యో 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 అయ్యో
తమ్ముడు గారు.
పురుడొచ్చేసింది, మగబిడ్డ.
ఎరా కరివేపాకు కొత్తిమీర్రి చేబదులని చెప్పి నా ఇంట్లో ప్రవేశించి నా కొంపకే ఎసరు పెడతావా? కాలనీలో ఇంతమందికి పెళ్ళాలుండగా నా పిల్లమే దొరికిందంట నిన్ను.
ఆగండి మరిది గారు, ఈ తొక్క మీ చేయి చేసుకోవాల్సింది మీరు కాదు,
వద్దు వద్దండి.
నేను.
అయ్యో
చెప్పు, ఎప్పటి నుంచి జరుగుతోంది ఈ తొక్కలో వ్యవహారం? చెప్పా.
ఏమండి అలా కాల్ చేసుకోకండి, అసలే బాలింతగాండి.
ఈ తొక్కలో ఏడుపులు నా దగ్గర ఏడవద్దు. ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది రంకు? చెప్పు.
ఏమండి అలా తన్నకండి, అసలే పచ్చి ఒళ్ళు ఉండైపోతుందండి. మీకు దండం పెడతానండి.
అయితే చెప్పు మరి.
చెప్తానండి, మొత్తం ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తాను. అది వర్షం కురిసిన రాత్రి. మీరు పేకాటికెళ్ళి ఇంటికి ఇంకా రాలేదు. మీకు మందులో నంచుకోవటానికి ఉల్లిపాయలు ఎండుకుంటే Mallikharjuna Rao గారింటికి చేపతుల కోసం వెళ్ళాను. ఆయన పేరంటానికి వెళ్ళారు. ఆయన పెద్ద భార్య మీతో పేకాటకొచ్చింది. చిన్న భార్య సరళ ఒక్కతే ఇంట్లో ఉంది. అప్పుడు ఒక్క ఉరుము ఉరిమిందండి. భయంతో చటుక్కున ఆవిడ కౌగలించుకున్నాను. అంతే, అంతేనండి. ఆ బలహీన క్షణంలో సరళ నన్ను లొంగ తీసుకుందండి, లొంగ తీసేసుకుందండి.
అంటే ఎవరు చేపట్టుకున్నా బలహీనమైపోయి లొంగిపోతావన్నమాట. పెళ్లికి ముందు ఓ ప్రేమ పురాణం, పెళ్ళైన తర్వాత ఈ రంకు పురాణం. నిన్ను
అయ్యో ఏమండి ఏమండి, నేను పాపిష్టి వాడినండి, మీకు ద్రోహం చేశానండి. అందుకు నన్ను కొట్టండి, చంపండి, కానీ తొక్కలో తాగుడు మాత్రం తాకండి. మీ ఆరోగ్యం చెడిపోతుందండి. మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటానండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి. అయ్యో ఏమండి, నా మాట విని తాకండి. మీకేమన్నా అయితే నేను తట్టుకోలేనండి.
దొంగ ప్రేమ నటించకురా, కాలు జారిన కల్తీ వెధవా. నువ్వు చస్తేనే గాని నాకు మనశ్శాంతి ఉండదురా. చావరా, చావు, తొక్కల వెధవా, చావు.
అయ్యో, కొట్టండి, చంపండి, మీ చేతుల్లో పుణ్యపురుషుడిగా ఆనందంగా కన్ను మూస్తాను. కానీ మీరు మాత్రం తాకండి.
చావురా, చావు, చావు.
అయ్యో, ఏమండి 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 ఏమండి?